రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని సూటిగా SFI నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఈ పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు విడుదల చేయకపోవడం వల్ల విద్యార్థులు తీవ్రమైనటువంటి అన్యాయానికి గురవుతున్నారు. పై చదువులు చదువుకోవడానికి యాజమాన్యాలు, ప్రైవేటు కార్పొరేట్ యాజమాన్యాలు సర్టిఫికెట్లు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు చదువుకోవడానికి కానీ లేదంటే ఏదైనా ఉద్యోగం చేయడానికి కూడా చదువు పూర్తయిన తర్వాత కూడా సర్టిఫికెట్ తీసుకునేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు గత పదేళ్ల టీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో విద్యారంగం మొత్తం పూర్తిగా ధ్వంసమైంది. రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు విడుదల చేయడంలో తీవ్రమైనటువంటి జాప్యం చేశారు. కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం మాది ప్రజా ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజలు ఏం కోరుకుంటే అదే చేస్తాం అన్నటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, మీరు వచ్చి అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు అవుతుంది, ఎందుకు విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం చేయట్లేదని మేము అడుగుతున్నాం.
శివ.
ఎందుకు మీరు కూడా గత ప్రభుత్వం లాగా ఈ ఏడు ఎనిమిది నెలలు అవుతుంది, ఎందుకు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు ఎందుకు విడుదల చేయట్లేదు, విద్యారంగాన్ని ఎందుకు పూర్తి స్థాయిలో సమీక్ష చేయట్లేదని మీ సందర్భంగా అడుగుతూ, ప్రధానంగా ఈరోజు విద్యాశాఖ మంత్రి లేకపోవడం వల్ల సమస్యలు పేరుకపోతున్నాయి. మీరు ముఖ్యమంత్రిగా ఉండి అధికారాన్ని కాపాడుకోవడానికి ఇతర ఎమ్మెల్యేలు కొరుక్కునేటువంటి పరిస్థితులు ఉంటే, ఒకవైపు విద్యారంగంలో అనేక సమస్యలు ఉన్నాయి, రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు లేవు, సంక్షేమ హాస్టళ్లు చాలా అధ్వానంగా అనాథ కేంద్రాలుగా మారినటువంటి పరిస్థితి ఉంది, గురుకులాలకు సొంత భవనాలు లేవు, సమస్యలు మొత్తం అంగ మొత్తం సమస్యలు కోకొల్లలుగా ఉన్నాయి. ఈరోజు విద్యారంగం ఒకవైపు ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థలు యథేచ్ఛంగా దోపిడీ, ఫీజుల దోపిడీకి పాల్పడుతుంటే ఫీజుల నియంత్రణ చట్టం తీసుకొస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి మీ మాటలు ఏమైనాయని ఈ సందర్భంగా అడుగుతున్నాం. అందుకే SFI ఆధ్వర్యంలో ముప్పై మూడు జిల్లాల్లో కలెక్టరేట్ కార్యాలయాల ముందు నిరసన చేస్తున్నాం. ఈ ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు ఇకనైనా తొందరనే విడుదల చేయాలి, లేకపోతే చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల్లో ఎమ్మెల్యేలను, మంత్రులను ఎక్కడికి పడితే అక్కడ అడ్డుకుంటామని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం.